నమస్తే వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ గంజాయి వంటి మాదక ద్రవ్యాల బారిన పడకుండా విద్యార్థులు తమ జీవితంలో లక్ష్యాలను ఎంచుకుని వాటిని చేరుకోవాలని జేసీఐ ఇండియా జోన్ ట్రైనర్ జీవన స్పెషలిస్ట్ శ్రీలత హాస్పిటల్స్ అధినేత డాక్టర్ అనసూరి ప్రియాంక సూచించారు సంహిత డిగ్రీ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ పిల్లలకు జేసీఐ రాజమండ్రి పేల్స్ ప్రెసిడెంట్ జేసి గీతారామాదేవి ఆధ్వర్యంలో డాక్టర్ అనసూరి ప్రియాంక ఎండి డ్రగ్ అడిక్షన్ మీద అవగాహన శిక్షణ ఇచ్చారు నూట యాభై మంది విద్యార్థులు హాజరయ్యారు ఈ సందర్భంగా డాక్టర్ అనసూరి ప్రియాంక మాట్లాడుతూ రోజు కాఫీ తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు సమయానికి కాఫీ తాగకపోతే ఏదో కోల్పోయినట్లు ఉంటారని గుర్తు చేశారు కాఫీ వలన ప్రమాదం లేనప్పటికీ అడిక్షన్ అవ్వడం ఉంటుందని అయితే పొగ తాగడం ఆల్కహాల్ సేవించడం వంటి వాటి వలన రోగాలు చుట్టుముడతాయని తెలిపారు గుడ్ మార్నింగ్ సో మీరందరూ ఏ బ్యాచ్ స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్ డిగ్రీయా ఇంటర్మీడియటా ఏంటి అందరూ డిగ్రీ ఆల్ ఆర్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ సో మీరు అందరూ బాగా అల్లరి పిల్లలని అర్థమవుతుంది వచ్చినప్పటి నుంచి అవునా అవునా కదా చాలా మంచిగా ఒప్పుకున్నారు సో ఈ ఆ డ్రగ్ ఎడిక్షన్ అనేది చాలా ప్రామినెంట్ గా ఉంది రైట్ ఇది మీకు అవసరమా లేదా అవసరం ఉందా లేదా లేదు అనేవాళ్ళు ఎంతమంది చెయ్యొత్త లేదు అనేవాళ్ళు ఎంతమంది చెయ్యొత్తండి పర్లేదు సి నేను ఇక్కడికి ఏదో వచ్చి చెప్పుకుని వెళ్ళిపోయి మీరు ఏదో వినేసా అన్నట్టు కాదు కాట్లెస్ లేదా అండి కాట్లెస్ లేదా నేన అంటే ఇక్కడే అవి వైర్ కొంచెం పొడుగుంటే అబ్బాయి ఆగొట్ట చెయ్యే ఇప్పుడు అవసరం ఉందా సో అవసరం ఉంది అని అందరూ ఒప్పుకుంటున్నారు కదా ఎందుకు అవసరం ఉందా చెప్పండి ఇప్పుడు ఎందుకు అవసరం ఉంది వై యూ షుడ్ నో ఈ రోజు ఈ సెషన్ ఇక్కడ ఎందుకు జరగాలి మీకు ఇక్కడ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా స్మోక్ చేసే వాళ్ళు ఉన్నారా లేరా ఉన్నారు అవునా మిమ్మల్ని ఎప్పుడైనా స్మోక్ చేయమని అడిగారా లేదు అమ్మాయిలు అయితే లేదు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉన్నారు మీ ఫ్రెండ్స్ అనే కాదు మీ ఇల్లల్లో కూడా ఎవరో ఒకళ్ళు ఉండుండచ్చు అవునా వాళ్ళని ఎప్పుడన్నా చూసారా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ సిగరెట్ తీసుకునే వాళ్ళు కానీ ఎప్పుడైనా చూసారా డ్రగ్ ఎడిక్షన్ అంటే ఏంటి అసలు డ్రగ్ అంటే ఏంటి మాదక ద్రవ్యం డ్రగ్ అంటే మాదక ద్రవ్యమేనా డ్రగ్స్ లో రకాలు ఏంటి మీరు టాబ్లెట్స్ వేసుకుంటారే అవి అవేంటి డ్రగ్స్ అవునా అంటే మనకి మామూలుగా టాబ్లెట్స్ వాటిని కూడా డ్రగ్స్ అని అంటాం ఇంకొక రకమైన డ్రగ్స్ ఏంటి నార్కోటిక్స్ ఆర్ మీకు ఫుడ్ కాకుండా ఎనీ సబ్స్టెన్స్ మీ బాడీని ఆల్టర్ చేస్తుంది అన్నప్పుడు వాటిని డ్రగ్స్ అంటాం అది ఎప్పుడైతే మీ బాడీ హార్మోన్స్ కానీ మీ మైండ్ ని డిస్టర్బ్ చేసి మీ లైఫ్ స్టైల్ మారుస్తుందో అది మీరు ఎడిక్షన్ లోకి వెళ్ళారని అర్థం కాఫీ ఎంతమంది తీసుకుంటారు కాఫీ పర్లేదు ఇదేమీ తప్పు కాదు కాఫీ ఎంతమంది తీసుకుంటారు నిర్భయంగా చెయ్యచ్చు చాలా మంది తీసుకుంటున్నారు కదా డైలీ ఒక టైంకి కాఫీ పడకపోతే ఎలా అనిపిస్తుంది హెడేక్ వచ్చేస్తుంది ఇంకా సెలాబ్ వచ్చేస్తుంది అబ్బా కాఫీ తాగాలి అన్న ఫీలింగ్ ఉంటది రైట్ సో అలాగే మనకి డ్రగ్స్ అనేవి కూడా వన్స్ యూ స్టార్ట్ టేకింగ్ అది రోజు రోజుకి దాని ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది ఈ రోజు ఒక కప్పు కాఫీ తీసుకున్నారనుకో కాఫీ వల్ల వచ్చే ఎఫెక్ట్ అదే డోస్ కి ఒక పది రోజుల తర్వాత రాకపోవచ్చు స్టార్టింగ్ లో లైట్ గా మొదలు పెట్టి స్ట్రాంగ్ కాఫీకి వెళ్తాము అడుగుతామా లేదా స్ట్రాంగ్ కాఫీ కావాలి నాకు హెడేక్ వచ్చేస్తుంది ఎందుకు డోస్ సరిపోవట్లేదు సిమిలర్ గా అలాగే కాకపోతే కాఫీ వల్ల మీకు మాక్సిమం అయితే గ్యాస్ట్రేటిస్ వస్తుంది నిద్రపోతుంది అవునా రైట్ దాని వల్ల నష్టం ఉందా ఎక్కువ నష్టం ఉందా ప్రాణహాని ఉందా బట్ దేర్ ఆర్ సమ్ డ్రగ్స్ లైక్ నికోటిన్ స్మోకింగ్ చేస్తారు రైట్ ఆల్కహాల్ నెక్స్ట్ ఈ మధ్య కాలంలో చాలా అతి ఎక్కువగా జరుగుతుంది ఏంటి సో గంజాయి రైట్ మీకు తెలుసు ఆ గంజాయి చాలా మంది ఎడిక్ట్ అవుతున్నారు మీరు మీరు డిగ్రీలో ఉన్నారు మీ ఎంతమంది సిబ్లింగ్స్ ఉన్నారు ఇక్కడ ఎంతమందికి బ్రదర్స్ సిస్టర్స్ చిన్నవాళ్ళు కాని పెద్దవాళ్ళు గాని ఉన్నారు టార్గెట్ పీపుల్ ఎవరో తెలుసా ఈ గంజాయికి మీ ఏజ్ గ్రూప్ ఇంటర్ పీపులే సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మీరు గనక గమనించుకోకపోతే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతాయి కదా మీరు ఇవన్నీ చేయకపోవచ్చు కానీ మీరు ఎందుకు తెలుసుకోవాలో అర్థమైందా టు సేవ్ సంబడి అది ఐడెంటిఫై చేయగలిగితే యాక్షన్ తీసుకోవడానికి ఉంటది రైట్ సో ఎడిక్షన్ అండ్ అబౌట్ యూజింగ్ డ్రగ్స్ ఇట్స్ అబౌట్ వాట్ డ్రగ్స్ డస్ట్ యువర్ లైఫ్ అది తీసుకోకపోతే నేను బతకలేను నా లైఫ్ కష్టంగా ఉంది అన్న రోజున ఆర్ ఎడిక్టెడ్ ఎంతమంది ఫోన్స్ రీల్స్ మీద ఉన్నారు గంట గంటకి ఫోన్ చూసుకునే వాళ్ళు ఎంతమంది లేదా ఊరికే ఖాళీగా కూర్చుని ఊరికే ఫోన్ ఓపెన్ చేసి రీల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఎంతమంది మీలో లేదని అబద్ధాలు ఆడదు నిజాయితీగా ఒప్పుకోండి సో ఉన్నారు సో అది కూడా ఒక ఎడిక్షనే ఫోన్ కూడా ఒక ఎడిక్షనే ఫోన్ లోంచి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి తెలుసా అమ్మాయిలు అమ్మాయిలు ముఖ్యంగా ఏది ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలీదు సంథింగ్ దట్ స్టార్ట్స్ యాజ్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ ఇన్ ట్రబుల్ చాలా మందికి మధ్య చాలా మంది ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుని వాళ్ళు ఎంత బాగా క్రియేట్ చేస్తారంటే కామన్ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారని యూ విల్ స్టార్ట్ యాక్సెప్టింగ్ దర్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అవునా అబ్బాయికి ఏమో అమ్మాయిల నుంచి వస్తుంది అమ్మాయిలకేమో అబ్బాయిల నుంచి వస్తుంది తెలియకుండా మీ ప్రొఫైల్లోకి ఎంటర్ అయ్యి మీ ఫ్రెండ్స్ కూడా మళ్ళా వాళ్ళ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి మీ గురించి అన్ని చెప్పేస్తారు కంప్లీట్ గా తెలియపోవచ్చు కానీ మీ చుట్టు పరిసరాల్లో మీకు కామన్ గా ఉండేవి మాట్లాడడం వల్ల విచ్ విల్ నాట్ ఈవెన్ క్రాస్ చెక్ చేసుకోరు మీరు అప్పుడు వచ్చు ఏమన్నా కొంతమంది డబ్బులు ఇచ్చేసి మోసిపోయిన వాళ్ళు ఉన్నారు సీ లాట్ ఆఫ్ థింగ్స్ లైక్ దిస్ అబ్బాయి కూడా దే ఆర్ విక్టిమ్స్ ఫర్ దీస్ టైప్ ఆఫ్ స్కామ్స్ సో ఇవన్నీ అక్కడి నుంచి మొదలవుతున్నాయి ఫోన్ అన్నెసరీ ఫోన్ యూసేజ్ వల్ల ఫోన్ ఎందుకు యాక్చువల్ గా కనిపెట్టింది అంటే కమ్యూనికేషన్ కోసం కనిపెట్టారు కానీ టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ వీ లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టు గ్యాదర్ యూనో ఒకప్పుడు న్యూస్ రావాలి అంటే నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్ వస్తే కానీ యూ విల్ నాట్ నో వాట్ హ్యాపెన్ కానీ ఇప్పుడు వెంటనే సెకండ్స్ లో యూ గెట్ వరల్డ్ లో ఎక్కడన్నా న్యూస్ వచ్చేస్తుంది బట్ వాట్ ఆర్ వి యూజింగ్ ఇట్ ఫర్ కరెక్ట్ గా యూజ్ చేస్తున్నామా లేదా టెక్నాలజీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ సేమ్ వే మనకున్న చుట్టుపక్కల ఎంత వరకు కరెక్ట్ గా ఉంది ఎన్విరాన్మెంట్ సేఫా కదా ఇది చెప్పడం చాలా ఈజీ ఇండిపెండెన్స్ వచ్చింది అమ్మాయి